ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి. అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది, బాగా కలిసి వచ్చి ఎలాగో వస్తాయి, మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి, కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి, ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే ఉన్న గ్రహస్థితిలో రాహువు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు, లగ్నంలో గురువు ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే లగ్నంలో ఉండేటువంటి గురువు వల్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కాస్త పార్ట్నర్స్తోని లేదా ఏదైనా జాబ్ విషయంలో ఇక్కడ ఏంటంటే గురువు ఉన్నప్పుడు, రాశిలో ఉన్నప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పీస్ ఆఫ్ మైండ్ ఇస్తాడు, ఇవ్వడం కాదు. కానీ దీంతో పాటు ఈ గురువు మిథునం వారికి బాధకుడు కాబట్టి కెరియర్ రిలేటెడ్ విషయంలో కొంత స్ట్రెస్, జీవిత భాగస్వామి విషయంలో కొంత స్ట్రెస్, సామాజిక సంబంధించినటువంటి అంశాలలో కొంత స్ట్రెస్ అనేటువంటిది ఇస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క కాంబినేషన్ ఏదైతే ఉందో పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. ఈ కాంబినేషన్ మీకు ఇచ్చేటువంటి రిజల్ట్స్లో మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈ గురువు యొక్క ప్రభావం కేవలం సింగిల్గా గురువు ప్రభావంగా లేదు, శని యొక్క ప్రభావంతో గురువు యొక్క ప్రభావం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటూ, అంటే కెరియర్ సంబంధించిన విషయంలో అవకాశాలు వస్తాయి, కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది అనేటువంటి అర్థం చేసుకుంటూ, మీరు అంటే మీకు గైడ్ చేసేవాళ్ళు, మీ దగ్గరకు వచ్చేవాళ్ళు అంతా చక్కగా మీకు ఏదో మేలు చేస్తున్నట్టుగా వస్తూ మీ వెనకాతల గొయ్యి తవ్వే వాళ్ళు ఉంటారు. Because of చూడ్డానికి లగ్నంలో గురువు, కానీ అతను శని ప్రభావంతో, శని రాహు ప్రభావంతో డిస్పాజిటివ్ సిస్టమ్ అంటారు కాబట్టి ఆ రకంగా వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చేసే జాబ్ ఎక్కడైతే చేస్తుంటారో, మీ కెరియర్ ఎక్కడైతే చేస్తుంటారో అక్కడ మీతో మంచిగా ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు తయారవుతుంటారు. జాగ్రత్తగా ఉండండి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. సో మరి దానికి ఏంటంటే కాలభైరవ అష్టకం, దుర్గాదేవి యొక్క అష్టకం చదువుకోండి. ఏమి ఎటువంటి ఎవరు మిమ్మల్ని ఏం చేయలేరు.
అలాగే ఈ కేతువు మూడులో ఉన్నవాడు మంచిదే, అందులో ఎటువంటి సందేహం లేదు. పాపగ్రహాలు మూడులో ఉంటే మంచిదే, పరాక్రమాన్ని ఇస్తాయి. కాకపోతే కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. నవంబర్ మాసం నుంచి ఎప్పుడైతే మీకు రెండో స్థానంలోకి వస్తాడో, నవంబర్ నుంచి ధనస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కేతువు, మీరు అక్కడి నుంచి ఏదైనా మనీ ఇవ్వడం తీసుకోవడం, మనీ మ్యాటర్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన లలితా సహస్రనామాలు చదవడం లేదా వినడం చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. ముందుగా మేషరాశి వారి చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఏలిన నాటి శని నడుస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి భయం భయంగా ఉంటుంది. ఏమీ భయపడకండి, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని అనగానే ఏదో అయిపోతుంది అని కాదు, స్లో అవుతాయి, కొంచెం మందుడు అంటారు శనిని, శని భగవాను. కాబట్టి మందస్థంగా నడుస్తూ ఉంటాయి, అంటే స్లో మూమెంట్. ఒక ప్రయత్నం నాలుగు సార్లు చేయాలి. అయితే ఇక్కడ మరి జాగ్రత్త ఏమిటి అంటే, శని పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అసలు చేయకూడదు. Long term investments okay. Short term investment చేసి షార్ట్ టర్మ్లో మనకి ఏదో మనీ వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేసి దానిలో తీసుకెళ్ళి డబ్బులు పెట్టి అది రాకపోవడం వల్ల అనవసరంగా ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ మీకు పన్నెండవ స్థానంలో శని భగవానుడు ఉంటే ఐదవ స్థానంలో ఆలోచన స్థానంలో కేతు ఉన్నాడు. చిత్ర విచిత్ర గ్రహము అంటూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు ఆ ఏం కాదులే సరి చేసేద్దాం అని ఒక్కొక్కసారి తొందరపడి చేస్తూ ఉంటారు పంచమకేతు వల్ల. మరి పంచమకేతు వల్ల ఇంకా ఉండేటువంటివి ఏమిటి అంటే, ఎవరికైనా ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరైనా స్నేహితులు పరిచయాలు అవుతున్నారు, అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే, వీటితో పాటు మీరు పర్టికులర్గా ఏదైతే స్నేహితులు, కొత్త స్నేహితులు, కొత్త ప్రేమ వ్యవహారాలు, అదేవిధంగా షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకండి. పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు షేర్ మార్కెట్ వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. మరి నా వర్కే అదండి, షేర్ మార్కెట్లో జాబ్ చేయడం వేరు, షేర్ మార్కెట్ నడిపించడం వేరు. కానీ షేర్ మార్కెట్ ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శని ఉన్నాడు, ఆలోచన స్థానంలో ఆయన షేర్ మార్కెట్ స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. గణపతిని ఆరాధించడము, కేతువు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా నిద్రపోవడం చేయకండి. యువకులైతే, ముసలి వాళ్ళు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్, చిన్నపిల్లలు, స్త్రీలు, అది వేరు, that is different case. పొద్దున్నే వాళ్ళు నిద్ర లేస్తారు పని కోసం, మళ్ళీ మధ్యాహ్నం ఒక అరగంట సేపు పడుకుంటారు. కానీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోకూడదు మధ్యాహ్నం పూట పర్టికులర్గా. అలసిపోయామంటే రాత్రి నిద్రలేదు, నైట్ డ్యూటీ చేసాం, that is different case. ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మరియు మీరు ఎక్కువగా గణపతి సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయండి. గోవులకి గోధుమ రవ్వ, గ్రాసము, బెల్లము తినిపించండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.